రాజ్ని బయటికి తీసుకువెళ్లి కవి నిజం చెప్పేయడంతో అల్లాడిపోతాడు రాజ్. మొదట కవి, అప్పు 9 నెలలు బిడ్డను మోస్తే ఆమె ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్ చెప్పారు. ఏం చెయ్యాలి? నువ్వైతే ఏం చేస్తావన్నయ్యా అని తెలివిగా అడుగుతాడు. అప్పును ఒప్పించి బిడ్డను తీయించేస్తాను అంటాడు రాజ్ ఆవేదనగా. అయితే వదిన్ని ఒప్పించు, సమస్య అప్పుకు కాదు వదిని కన్నయ్యా అని అసలు నిజం చెప్తాడు కవి. సమస్య వదినికొచ్చింది, ఇదే నిజమన్నయ్యా. నేను అప్పు ఇద్దరం ఆస్పత్రికి వెళ్ళినప్పుడు డాక్టర్ మాకు చూపించి తన కండిషన్ ఏంటో మాకు చెప్పి వెంటనే వదిన్ను ఆస్పత్రికి తీసుకురమ్మని చెప్పారు. నీకు నేను నేరుగా ఈ విషయం చెప్పలేక అలా చెప్పాను. అసలు నీ నిర్ణయం ఏంటో తెలుసుకోవాలని అలా అడిగానన్నయ్యా అని కవి చెబుతూ ఉంటే రాజ్ గుండె ముక్కలై అల్లాడిపోతూ వింటాడు. ఇప్పటికే చాలా ఆలస్యం చేసేశాం, ఆ తప్పు నువ్వు చేయకు, డాక్టర్ చెప్పిందే నిజమన్నావు కదా, వెళ్ళి వదినికి చెప్పు అనంటాడు కవి. నిజం చెప్పాలి నిజం చెప్పాలి అని ఇంత పెద్ద శిక్ష వేశావేంట్రా? నా నోటితో ఈ నిజాన్ని మీ వదినకు నేను చెప్పగలనా? చెబితే ఆ పిచ్చిది బతకగలదా? ఆ బిడ్డ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుందిరా. నన్ను పెళ్లి చేసుకున్నప్పటినుంచి తనకి ఏ రోజూ సంతోషం లేదురా. ఇప్పుడిప్పుడే తన కళ్లల్లో సంతోషం చూస్తున్నాను. ఇంతలోనే ఆ సంతోషాన్ని కూడా దూరం చెయ్యాలా? ఎందుకురా నాకే నిజం చెప్పావు, ఎందుకు చెప్పావురా అని రాజ్ కుమిలి కుమిలి ఏడుస్తాడు. ఆ సీన్ చాలా ఎమోషనల్గా లాక్కొచ్చారు. ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి, కావ్య బుల్లి స్వరాజ్తో ఊసులాడుతూ హ్యాపీగా ఉంటారు. ఫ్రెండు, ఇప్పుడు నిజం తెలిసిపోయింది కాబట్టి నిన్ను ఫ్రెండు అని పిలవాలా అమ్మమ్మ అని పిలవాలా అని అడుగుతాడు బుల్లి స్వరాజ్. నీ ఇష్టంరా, ఏం పిలిచినా పలుకుతాను అంటుంది అపర్ణాదేవి. అయినా రాజ్మామయ్య తర్వాత ఈ ఇంటికి కాబోయే వారసుణ్ణి నేనే కాదా ఏంటి, ఏం మాట్లాడరేంటి అని నవ్వుతూ అడుగుతాడు. వాడి మాటలకు ముగ్గురు నవ్వుకుంటారు. అప్పుడే ఇందిరాదేవి నవ్వుతూ, నువ్వు ఇంటికి రాజుగా మారి వారసుడివి కావాలంటే ఓ పని చెయ్యాలి అనంటుంది. ఏంటది అని అడుగుతాడు బుల్లి స్వరాజ్. మీ అత్త కడుపున ఆడపిల్ల పుడితే అప్పుడు నీకు ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తే నువ్వు ఇంటికి వారసుడివైపోవచ్చు అనంటుంది. అవునా, అయితే అత్త నాకు తొందరగా ఓ పెళ్ళాన్నిచ్చేయి అనంటాడు బుల్లి స్వరాజ్. ఓరి వెధవా, వేలుడంత లేవు, అప్పుడే నీకు పెళ్ళాం కావాలా అంటుంది కావ్య గుర్రుగా చూస్తూ. ఇంతలో రాజ్, కవి ఇద్దరూ బాధతో ఇంటికి చేరుకుంటారు. ఏంట్రా ఎక్కడికెళ్లారు అంటుంది ఇందిరాదేవి. ఈ మధ్య అన్నదమ్ములకి సీక్రెట్స్ ఎక్కువైపోయామమ్మా అంటుంది కావ్య తిప్పుకుంటూ. అదేంటి కళ్యాణ్ సీక్రెట్స్ అన్నీ నీతోనే చెప్తాడు కదా అంటుంది అపర్ణాదేవి. ఏమోలే అత్తయ్య, ఈ మధ్య అలా ఏం జరగడం లేదు, ఎంతైనా రక్త సంబంధం కదా, అందుకే కాబోలు నాకేం చెప్పడం లేదు కవిగారు అంటూ ఎత్తి పొడుస్తుంది కావ్య. ఇక ఇందిరాదేవి నవ్వుతూ, ఎరా కళ్యాణ్, సెకండ్ గర్ల్ ఏమైనా పట్టావా ఏంటి, ఏంటా సీక్రెట్స్ అనంటుంది అనుమానంగా. కవి మౌనంగా తల అడ్డంగా ఊపుతాడు. అయ్యో అమ్మమ్మ, కవిగారు అంత సాహసం చెయ్యర్లే, అక్కడున్నది స్వప్న కాదు అప్పు, తాట తీస్తుంది అంటూ జోక్ చేస్తుంది. దాంతో అపర్ణాదేవి, ఇందిరాదేవి అంతా నవ్వుతారు. కవి బాధగా మౌనంగా లోపలికి వెళ్ళిపోతాడు. రాజు దుఃఖాన్ని ఆపుకోలేక కన్నయ్య ముందుకొస్తాడు ఆవేశంగా.
ఏంటి స్వామి ఇది? ఏ న్యాయం ఇది? ఏ తప్పు చేయని నా కళావతికి ఇంత అన్యాయం చేశావు అంటూ దేవుణ్ణి ప్రశ్నిస్తాడు. నీకంటే మా కోర్టులు చట్టాలే నయం అనిపిస్తోంది. అక్కడ ఒక కోర్టులో కాకపోతే ఒక కోర్టులో న్యాయ పోరాటం చెయ్యొచ్చు. కాని నీ చట్టంలో ఆ అవకాశమే లేనట్లు చేస్తున్నావు. అసలు నా కళావతి చేసిన తప్పేంటి? ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కన్నవాళ్ల కోసం కష్టపడింది, దానికి వేశావా ఈ శిక్ష? లేక ఇష్టం లేకపోయినా పరువు కోసం పెళ్లి చేసుకుని ఈ ఇంటికొచ్చి ఎన్నో అవమానాలు పడింది, అందుకు వేశావా ఈ శిక్ష? నేనసలు తనని భార్యగా గుర్తించకపోయినా పుట్టింటి వాళ్ల కోసం అత్తింట్లోనే బాధలు పడింది, అందుకు వేశావా ఈ శిక్ష అంటూ రాజ్ అల్లాడిపోతూ కన్నయ్యను నిలదీస్తూ ఉంటాడు. చివరికి కఠినంగా మారిపోతుంది రాజ్ గొంతు. సరైతే నిన్ను నమ్ముకున్న వాళ్లకు శిక్ష వేయడమే నీ చట్టమైతే, ఒక ప్రాణాన్ని పణంగా పెడితేనే మరో ప్రాణం నిలబడుతుంది అనేదే నీ ధర్మం అయితే, దానికి బలవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రాణానికి ప్రాణమే సమాధానమైతే కావాలంటే నా ప్రాణం తీసుకో, వాళ్ళిద్దరి ప్రాణాలు నిలబెట్టు. ఇప్పుడు చెప్తున్నాను విను, వాళ్ళిద్దరి తలరాతలు ఎలా రాశావో నాకు తెలీదు, కాని నా కష్టంతో నా కన్నీళ్లతో వాళ్ల తలరాతలే మారుస్తాను అని దేవుడి ముందు అరుస్తూ ఉంటాడు రాజ్ ఆవేశంగా. ఆ ఇద్దరి ప్రాణాల్ని కాపాడతాను, మనిషి సంకల్పం ముందు ఆ విధి కూడా నిలబడలేదని నిరూపిస్తాను. నేను నిన్నడిగేది ఒక్కటే, ఈ ప్రయాణంలో నీ సాయం వద్దు, న్యాయం మాత్రం చెయ్యి అంటూ దండం పెట్టి అక్కడ్నుంచి కోపంగా నడుస్తాడు. కమింగప్లో రాజ్ నిద్రపోతున్న కావ్య చేతుల్ని పట్టుకుని అల్లాడిపోతూ, నిన్ను నీ బిడ్డను నేను కాపాడుతాను, విధిరాతను ఎదురించే ప్రయత్నంలో నా ప్రాణం పోయినా సరే నా బిడ్డను నీ చేతుల్లో పెట్టైనా శ్వాసనొదులుతాను, మాటిస్తున్నాను కళావతి, నీకు మన బిడ్డకు ఏమీ కానివ్వను అని చేతిలో చేయివేసి శపథం చేస్తాడు. అలా మాటిచ్చి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య అప్పుడే రాజ్ చేతిని మరింత గట్టిగా పట్టుకుంటుంది ఆపినట్లుగా. రాజ్ ఎమోషనల్గా వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడితో కమింగప్ కూడా అయిపోయింది. కావ్య నిద్రలేచిందా లేక నిద్రలోనే ఆపిందా తెలియాల్సింది. అయితే రాజ్ సంకల్పం కాస్త కామెడీగానే ఉంది. కనాల్సింది కళావతి, వీక్గా ఉన్నది కళావతి గర్భాశయం, కన్నాక ఎవరి చేతుల్లోనైనా పెట్టాల్సింది కళావతి. ప్రాణానికి ప్రాణమిస్తా అని రాజ్ ఎంత సంకల్పించుకున్నా వైద్యం చేయించి ఆపై ట్రీట్మెంట్స్ చేయిస్తేనే బిడ్డ సేఫ్గా ఉంటుంది కదా అనిపిస్తుంది. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం.